శుభోదయము. సంధ్యవెలుగుల శీర్షిక. తరుణం దాటిపోయింది, మరి కన్నీరేలా? మిద్దెపై వెలుతురు రాగాలు పాడాల్సిన తరుణంలో మంచం కింద కుంచం కింద దాక్కునేవు. కాకర పువ్వొత్తులు కాల్చాల్సిన తరుణంలో నిద్రవలలో చిక్కి పీడకలలతో జతకట్టేవు. వాడిన కాగితపూలు ఏరుకున్నావు, తొక్కేసిన గొబ్బెమ్మలను ఏరుకుంటూ ఆవలించేవు. మలసంజ వేళలో పెనునిద్ర వదిలి ఒళ్ళు విరుచుకున్న నీకు, కళ్ళు తెరిచిన నీకు, మనసు కదిలిన నీకు, పెను నిద్ర వీడి జారిపోయిన అపూర్వగత అర్ధశిల్పం వెక్కిరించిందిగా. ఏదో చేయాలని ఆరాటం, పోగొట్టుకున్నానన్న ఆందోళన, ఏదో పోగొట్టుకున్నానన్న ఆందోళన జారిపోయింది, జారిపోయింది. వసంత లే యవ్వనం. కళ్ళు తెరిచి మనసు విప్పి మరుగున పడిన సగశిల్పం చెక్కాలి. అందుకే తొందర ఆరాటం. మిగిలిన జీవన పువ్వుల రేకులు వాడిపోయి రాలిపోతున్నాయి. తొడిమె కూడా వాడి రాలిపోకముందే పక్షిలా ఎగరాలి, లేడిలా దూకాలి, హంసలా ఈదాలి, కాకిలా కోకిలలా పాడాలి. కాకి కూత కూడా కొన్నిసార్లు మధురమే. ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, తిరిగిరాని కాలాన్ని వెనక్కి తేవాలి. నిద్రలో మునిగిన ముగిసిన సుదీర్ఘ బంగారు వర్షధారల నీటిలో జలకాలు ఆడాలి, పాటలు పాడుతూ ఆడి నవ్వించాలి, నవ్వాలి. సెలవా మరి. MPL times channel.